ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట టీచర్స్ కాలనీలో జరిగిన శాలిని హత్య కేసులో ముద్దాయి అయిన శ్రీనివాసరావును పోలీసులు విచారించగా అనుకోకుండా కొట్టిన దెబ్బతో శాలిని మృతి చెందగా ముద్దాయి శ్రీనివాసరావు ఏమీ తోచని స్థితిలో మర్డర్ను ఆత్మహత్యగా మరిచి చున్నీతో ఉరివేసినట్లుగా ప్రయత్నం చేశాడని తిరువూరు సీఐ అబ్దుల్ నబీ మీడియాకు తెలిపారు. శాలిని తల్లిచ్చిన కేసుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేశామని మీడియాకు సీఐ అబ్దుల్ నబీ మరియు విస్సన్నపేట ఎస్ఐ రామకృష్ణ మీడియాకు తెలిపారు.
అతను ఆ అమ్మాయిని చంపాడని ఆ చనిపోయిన ఆవిడ మదర్ ఎవరైతే ఉన్నారో సుజాత అని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మర్డర్ కేసు కింద four ninety eight three nought two I P C కింద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఎవరైతే భర్త శ్రీనివాసరావు ఉన్నాడో అతను అదుపులో తీసుకుని విచారిస్తే అతని నేరం అంగీకరించడం జరిగింది. దాని మీద అతన్ని అరెస్ట్ చేసి ఇవాళ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అతనికి జ్యుడిషియల్ రిమాండ్ విధించడం జరిగింది.
సరే ఎలా?
ఇద్దరికి మనస్పర్ధలు ఉన్నాయి. మనస్పర్ధల నేపథ్యంలో ఆ అమ్మాయికి సంబంధించిన చున్నీతోటి ఆమె మెడలో చున్నీతో గొంతు బిగించి చంపడం జరిగింది.